రాజ్కోట్ టెస్ట్లో టీమిండియా నాలుగు వందల ముప్పై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఐదు వందల యాభై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ జట్టు నాలుగో ఇన్నింగ్స్లో నూట పద్నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఇక రవీంద్ర జడేజా బౌలింగ్లో మార్క్వుడ్ క్యాచ్ అవుట్ కావడంతో ఇంగ్లాండ్ జట్టు తన చివరి వికెట్ను కోల్పోయింది. అయితే లోకల్ బాయ్ జడేజా మాత్రం ఏకంగా ఐదు వికెట్లు తీసి తన ఖాతాలో అద్భుతమైన రికార్డును నెలకొల్పాడు. భారత్ రెండో ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ రెండు వందల పద్నాలుగు పరుగులు చేయగా శుభ్మన్ గిల్ తొంభై ఒక్క పరుగులు చేశాడు. ఇక తొలి ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ నూట ముప్పై ఒక్క పరుగులు చేయగా రవీంద్ర జడేజా నూట పన్నెండు పరుగులు చేశాడు. రెండు ఇన్నింగ్స్లోనూ డెబ్యూ ప్లేయర్ సర్ఫరాజ్ ఖాన్ అర్ధశతకాలు సాధించేశాడు. ఇక బౌలింగ్లో సిరాజ్ నాలుగు వికెట్లు తీయగా ఇంగ్లాండ్కు చెందిన బెన్ డకెట్ తన తొలి ఇన్నింగ్స్లో నూట యాభై మూడు పరుగులు మాత్రమే చేయగా మిగిలిన ఏ ఆటగాడు కూడా గొప్పగా ఇన్నింగ్స్ సాధించలేకపోయారు. ఇక నిరంజన్ షా స్టేడియంలో తొలి ఇన్నింగ్స్లో భారత్ నాలుగు వందల నలభై ఐదు పరుగులు చేయగా ఇంగ్లాండ్ మూడు వందల పంతొమ్మిది పరుగులు చేసింది. భారత్ రెండో ఇన్నింగ్స్ను నాలుగు వందల ముప్పై పరుగుల వద్ద డిక్లేర్ చేయగా ఇక పరుగుల తేడాతో టీమిండియాకు ఇది అతిపెద్ద విజయంగా నిలిచింది. ఇంతకు మున్పు రెండు వేల ఇరవై ఒకటిలో ముంబైలోని వాంఖడే స్టేడియంలో భారత జట్టు మూడు వందల డెబ్బై రెండు పరుగుల తేడాతో న్యూజిలాండ్ ఓడించగా నాలుగో రోజు మూడో సెషన్లో ఇంగ్లాండ్ పద్దెనిమిది పాయింట్ రెండు స్కో స్కోర్తో ఆడడం ప్రారంభించింది. ఇక జట్టు స్కోరు యాభై పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయింది. దాంతో ఇక ఇప్పుడు భారత జట్టుకి ఇది అతిపెద్ద విజయం అని చెప్పచ్చు. ఇక ఈ మ్యాచ్లో హీరోల గురించి చెప్పాలి అంటే అరంగేట్రం చేసిన ఆటగాడు సర్ఫరాజ్ ఖాన్, ఓపెనర్ అయిన శుభ్మన్ గిల్, ఇక యశస్వి గురించి ఎంత చెప్పినా తక్కువే. జడేజా, ఇంకా జడేజా అయితే ఆల్రౌండర్నే అనిపించుకున్నాడు. అటు బౌలింగ్లోనూ ఇటు బ్యాటింగ్లోనూ ఇరగదీసేశాడు. రోహిత్ శర్మ కూడా తన కెప్టెన్ ఇన్నింగ్స్తో సూపర్గా ఆడాడు. మొత్తానికైతే మాత్రం ఇది ఒక చారిత్రాత్మకమైన విజయం అని చెప్పొచ్చు.